A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలని కానీ ఎలాంటి యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ Plough అమ్మకానికి కలదు. 4 వీల్ Plough. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2022 సంవత్సరానికి చెందింది. Plough మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ ఏమీ కానీ లేవు. చూడవచ్చు మనం వీడియోలో. Plough ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు డిస్టిక్ కౌటాల మండలంలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 35,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, Plough అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.